వాలంటీర్లను దూషించడమే టీడీపీ పనిగా పెట్టుకుందని వైసీపీ సెంట్రల్ అభ్యర్థి వెల్లంపల్లి శ్రీనివాస్ మండిపడ్డారు. అవ్వాతాతలను అడిగితే వాలంటీర్లు చేసే మంచి పని గురించి చెబుతారని హితవు పలికారు. వాలంటీర్ల మీద సుధీర్ రెడ్డి మరోమారు అవాకులు చెవాకులు పేలితే సహించబోమని వెల్లంపల్లి శ్రీనివాస్ హెచ్చరించారు.
వైఎస్ఆర్సీపీ సెంట్రల్ నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ అభ్యర్థి వెల్లంపల్లి శ్రీనివాసరావు నియోజకవర్గంలో స్థానిక యాభై తొమ్మిదవ division Singh Nagar Luna centre area తదితర ప్రాంతాలలో స్థానిక డివిజన్ కార్పొరేటర్ మహమ్మద్ షాహీనా సుల్తానా హఫీజుల్లాతో కలిసి పర్యటించారు. ప్రతి ఇంటికి వెళ్లి కరపత్రమిస్తూ ప్రజలతో మాట్లాడుతూ ఓట్లను అభ్యర్థించారు. ఈ సందర్భంగా వెల్లంపల్లి మాట్లాడుతూ ప్రతి ఇంటికి వెళ్తుంటే జగన్మోహన్ రెడ్డి హయాంలో అన్ని సంక్షేమ పథకాలు అందుతున్నాయని ప్రజలు వివరిస్తున్నారని అన్నారు. అర్హులైన ప్రతి ఇంటిలో సంక్షేమ పథకాలు ఇచ్చామని తెలిపారు. టీడీపీ అభ్యర్థి సుధీర్ రెడ్డి వాలంటీర్లను దూషించడం సబబు కాదని, టీడీపీ వాలంటీర్లను ఎందుకు దూషించడమే పనిగా పెట్టుకుందని మండిపడ్డారు. వాలంటీర్లు ఏ విధంగా సేవలు అందిస్తున్నారో అవ్వాతాతలను అడిగితే చెప్తారని అన్నారు. మరొకమారు వాలంటీర్లను దూషిస్తే సహించేది లేదని హెచ్చరించారు. పద్నాలుగేళ్లు సీఎంగా పనిచేసిన చంద్రబాబు ప్రజలకు ఏం చేశారో తెలపాలన్నారు. ప్రజలకు మంచి చేసే వ్యక్తి అయితే గతంలో పేదలకు ఏం చేశాడో చెప్పాలని సవాల్ చేశారు. మళ్ళీ ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఇచ్చే పథకాలు ఇస్తామని చెప్పడం చూస్తే సిగ్గు వేస్తోందన్నారు. చంద్రబాబు మాటలు ప్రజలు నమ్మరని, మళ్ళీ జగన్మోహన్ రెడ్డే సీఎం అవ్వాలని ప్రజలు కోరుకుంటున్నారని చెప్పారు.
వాలంటీర్లు అంటే చిన్న వయసులో ఆడపిల్లలు ఉన్నారు. అదేవిధంగా చిన్న వయసు దాదాపు అరవై నుంచి డెబ్బై పర్సెంట్ ఆడపిల్లలే పనిచేస్తున్నారు. వాళ్ళందరినీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడతాం. ఎందుకే మీకు వాలంటీర్ మీద అంత కోపం ఉంది నాకు అర్థం కావట్లేదు. మీకు చంద్రబాబు అదే మాట్లాడాడు, అదేవిధంగా పవన్ కళ్యాణ్ ఇంకో ఇంకో అడుగు ముందుకేసి ఉమెన్ ట్రాపింగ్ చేస్తానని చెప్పి చెప్పాడు. ఇప్పుడేం వీళ్ళేమో ఇంకో రకంగా మాట్లాడుతున్నారు. ఎందుకు ఆ మాటలు చెప్పాలంటే కూడా బాధేస్తుంది మాకు. వాలంటీర్ వ్యవస్థ ద్వారా ఈరోజు ఒక్కసారి అవ్వాతాతలను అడగండి ఏ విధంగా సర్వీస్ చేస్తారనేది, లబ్ధిదారులను అడగండి ఏ విధంగా సర్వీస్ చేస్తారో చెప్తారు. అంతే తప్ప నీలాంటి కొవ్వు బలిసిన వాళ్ళని ఇలాగే కనపడతాయి. ఎందుకంటే వాలంటీర్లతో మీకు పని లేదు, మీకు డబ్బు విపరీతంగా ఉంది, ఆ ధనబలంతో మీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు. ఈరోజు ప్రతి ఒక్క పేదవారిని అడగండి వాలంటీర్ వల్ల ఎంత మంచి జరుగుతుందా అనేది. అంతే తప్ప మీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడి వాలంటీర్ వ్యవస్థను మాత్రం కించపరిస్తే మాత్రం సహించేది లేదని చెప్పని చంద్రబాబు కానీ పవన్ కళ్యాణ్ కానీ నారా లోకేష్ కానీ వాళ్ళ తొత్తులందరికీ కూడా చెప్తాను, వాలంటీర్లు ఒక్క మాట అన్నా కూడా మర్యాదగా ఉండదని చెప్పని హెచ్చరిస్తూ ఈరోజు ఈ డివిజన్ పర్యటనలో చక్కగా పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా నేను పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు.
చంద్రబాబు నాయుడు అది చేశాను ఇది చేశాను అన్నారు. ఏం చేశారు? గోడలకి పెయింట్లు మాత్రమే వేయించారు. దేనికి? జంతువులకి ఉప ఉపయోగపడినట్టుగా, ప్రజలకి ఏది ఉపయోగం లేనట్టుగా ఉపయోగించే విధంగా ఏది చేయలేదు. అలాగే ముస్లిం మైనారిటీలకు ఏ గతంలో ముప్పై సంవత్సరాలు ఇండస్ట్రీ చేశాను అంటున్నారు, కానీ ఎప్పుడు ఏ విధంగా ఏ ఎటువంటి ప్రయోజనం లేకుండా చేసినటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. కానీ మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ముస్లిం మైనార్టీలకి, ఎస్సీ, ఎస్టీ, బీసీలు ప్రతి ఒక్కరికి కూడా ఒక పెద్దపీట వేసి ప్రతి ఒక్కళ్ళకి ఒక మంచి హోదాలో ఉంచినటువంటి వ్యక్తి మన గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. అలాగే మరి ఈసారి ఎన్నికల్లో కూడా నలుగు ఏడుగురికి ఎమ్మెల్యే సీట్లు ఇవ్వడం కూడా చాలా సంతోషంగా ఉంది.